హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మూలంగానే ఎలక్షన్ సమయంలో దళిత బంధు రెండో విడత రావద్దని చెప్పి వచ్చిన దాన్ని ఆపి ఆయన స్వలాభం కోసము దాన్ని ఆపే ప్రయత్నం చేసింది కౌశిక్ రెడ్డి. 100% దళితుల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఏదైతే మీరు దళిత బంధు పేరిట మీరు దళిత బంధు ఇచ్చి నీ దగ్గరున్న వ్యక్తులు కొంతమంది ఆ రోజు అడ్డగోలుగా వచ్చిన డబ్బులలో కూడా 50,000 1,00,000 రూపాయలు కమిషన్ తీసుకున్న ఒక రోజులు బహుశా నువ్వు మర్చిపోయినవేమో. నిజంగా దళితుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే ఇదే శాలపల్లి ఇంద్రానగర్ లో గత బై ఎలక్షన్ సమయంలో ఎవరైతే యాక్సిడెంట్ కి లోనై ఇద్దరు మహిళలు చనిపోతే వారికి సంబంధించి 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మీరు మాట ఇచ్చారు. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా శాసనసభ్యునిగా నువ్వు ఉన్న ఏ కాలంలో కూడా వారికి 10 లక్షలు ఇయ్యలే, కనీసం ఆ దిక్కు రాలే. ఈ రోజు హుజురాబాద్ నియోజకవర్గ దళిత సోదరులని రెచ్చగొట్టి నీ రాజకీయ లబ్ధి కోసము ఏదైతే రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నావు, బిడ్డా కౌశిక్ రెడ్డి మానుకోకపోతే ఖబర్దార్. నువ్వు మర్చిపోయినట్టున్నావు గత నీ చరిత్ర, గత నువ్వు చేసిన ఏంది. హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి రెండో విడత దళిత బంధు ఏదైతే నువ్వు చేసిన స్కాములన్నింటినీ బయటికి తీసుకొని వచ్చి రెండో విడత మొత్తం పూర్తి స్థాయిలో ఎవరైతే మా దళిత సోదరులకి అందే విధంగా 100% కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. దానికి మా స్థానిక నాయకుడు ప్రణవ్ గాని, ఇక్కడ ఉన్న జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గాని తప్పనిసరిగా వారందరితో కూడా మాట్లాడి సంప్రదింపులు చేసి ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్లి లాస్ట్ టైం నువ్వు చేసిన స్కామ్స్ అన్నింటినీ బయటికి తీసుకొని వచ్చి తగిమోళ్ళందరూ కూడా 100% ఆ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.